Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాసరావు మాదన్న సెరీన్ నగర్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తున్నారని వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం ద్వారా మెడికల్ కళాశాలలను అభివృద్ధి చేస్తుంటే వైసీపీ నాయకులకు దిక్కుతోచక కోటి సంతకాల సేకరణ చేస్తున్నారని, పీపీపీ విధానంపై వైఎస్సార్సీపీ నేతలకు అవగాహన లేదని విమర్శించారు. అదేవిధంగా రాష్ట్రంలో కల్తీ మద్యం వైసీపీ నాయకులే తయారు చేసి వారే ఆందోళనలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్వి రామకృష్ణ, ఫిరోజ్, ఎస్కే శ్రీనివాసరావు, జనార్దన్ ఆచారి, శైలజా యాదవ్, గంగాధర్ గౌడ్, పుల్లాయ్య, రామకృష్ణ, రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నాడంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో, అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలో నిర్మించడానికి నిర్ణయం తీసుకున్నాడంటే దాని వెనకాల తప్పకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రాన్ని ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఈరోజు దేశంలోనే అత్యున్నతమైన స్థానానికి మన ఆంధ్రప్రదేశ్ను తీసుకుపోవడానికి ఆయన అడుగులు వేస్తూ ఉన్నాడు. దీన్ని ఓర్వలేక, దీన్ని సహించలేక చూసి ఈ అభివృద్ధిని చూ వాళ్ళు చూసి కూడా ఈ ప్రజలను తప్పుదారి పట్టించడానికి, టాపిక్ను డైవర్ట్ చేయడానికి ఈరోజు ఈ పీపీపీ విధానంలో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలను వాళ్ళు సరిగా అవగాహన లేని వాళ్ళు అవగాహన లేకుండా ఈరోజు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడని చెప్పి ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు వీళ్ళందరూ కూడా కోటి సంతకాల సేకరణ పేరుతో ప్రజలను మభ్యపెట్టి ప్రజలను ప్ర పక్కదారి పట్టించడానికి కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. నేను ఈరోజు వైసీపీ నాయకులకు ఒక మాట అడుగుతున్నా, అసలు మీకు ప్రైవేటైజేషన్కు పీపీపీకి మధ్యలో తేడా ఏముందో మీకు ఏమైనా తెలుసా? పీపీపీ అంటే ప్రైవేట్ పార్ట్నర్ పబ్లిక్ పార్ట్నర్షిప్, అంటే ప్రభుత్వం వచ్చేసి భవనాలు నిర్మించి స్థలాన్ని ఇచ్చి ప్రైవేట్ యాజమాన్య బాధ్యతలు ప్రైవేట్ వాళ్ళకు, అంటే కూడా ఎవరో వ్యక్తులకు, నాలాంటి వ్యక్తులకు మీలాంటి వ్యక్తులకు ఇవ్వడం జరగదు. ఈరోజు ఏవైతే సేవా దృక్పథంతో పనిచేస్తాయో అలాంటి చారిటబుల్ ట్రస్ట్ కానీ, లేక పెద్ద పెద్ద సంస్థలు టాటా వాళ్ళు, లేకపోతే ఇంకా భారతదేశంలో చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళకు పెద్ద సంస్థలకు ఎవరైతే సేవాభావంతో పనిచేస్తారో అలాంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రైవేటైజేషన్ అంటే ప్రైవేట్ వ్యక్తులు దాన్ని నిర్వహించడం. కానీ దీన్ని అర్థం చేసుకోలేక పీపీపీ విధానాన్ని ప్రజలను తప్పుదారి పట్టించడానికి మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటైజ్ చేస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తున్నాడు అని చెప్పి అపప్రచారం చేస్తున్నారు. ఈరోజు నేను ఒక్క విషయం నేను మీకు ఈ ప్రెస్ ముఖంగా ఒక విషయం చెప్పాలనుకున్నా. ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడాల మాట్లాడే హక్కు ఈరోజు వైసీపీ వాళ్ళకు లేదు. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ విషయంలో గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రారంభించాలని చెప్పి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో ఆ రోజు ఒక జీవోను ఇష్యూ చేశారు, జీవో నంబర్ నూట ఎనిమిది. మీకు అందరికీ విలేకరులకు అందరికీ బాగా తెలిసిన విషయమే. ఈ జీవో నంబర్ నూట ఎనిమిదిలో చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే దీంట్లో మొత్తం మామూలుగా మీకు ఒక విషయం ఇక్కడ దీని గురించి G O number one nought eight గురించి చెప్పే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ప్రభుత్వ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలల గురించి. ప్రైవేట్ కళాశాలలో ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లలో, సపోజ్ ఒక ప్రైవేట్ కళాశాలలో వంద సీట్లు ఉన్నాయంటే వంద సీట్లలో యాభై సీట్లు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏ కేటగిరీ, అంటే కౌన్సిలింగ్ ద్వారా ఎవరికైతే మెరిట్ వస్తుందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మిగతా యాభై సీట్లు ముప్పై ఐదు శాతం యాజమాన్య కోటా కింద, పదహైదు శాతం ఎన్ఆర్ఐ కోటా కింద, అంటే అధిక రేట్లకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నా కోసం నల్లగా ఉన్నా కవర్ అవుతాం లేదు అని.
అందరు నమస్కారం అండి. ముఖ్యంగా మొన్న జరిగిన జిఎస్టీ మీటింగ్ వచ్చేసి మా ఎమ్మెల్యే సహకారంతో భారీ సక్సెస్ చేశాం. అదేవిధంగా వైసీపీ నాయకులకు ఒకటి మేము అడగలుచుకున్నాం. ప్రధానమంత్రి మీటింగ్లో వాళ్ళు ఏదో అర్జీ ఇచ్చినామని, ప్రధానమంత్రి గారు దాన్ని చూసి పరిష్కారం చేస్తారని వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. నిన్న కూడా మా భరత్ సార్ అయితేనేమి మా ఎమ్మెల్యే గారు ఖండించారు. అది పూర్తిగా అవాస్తవం. అటువంటి ఫేక్ ప్రచారాలు మాని అభివృద్ధికి వాళ్ళందరూ తోడ్పాటు చేయాలి. అభివృద్ధిని ఓర్వలేక విషం కక్కుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళు తప్పుడు ప్రచారం చేసి అబద్ధాలు ఆడి ఏదో ప్రజలు నమ్మించి ఏదో గెలిచారు. కానీ ఈసారి అటువంటి ప్రజలు నమ్మరు. ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయినారు. వీళ్ళు చేసే తప్పుడు ప్రచారాలు అయితేనేమి, ఈ లిక్కర్ అయితేనేమి, వాళ్ళే లిక్కరు కల్తీ లిక్కర్ వాళ్ళే తయారు చేసి వాళ్ళే అమ్మి మళ్ళీ మా మీద పురుసలుతున్నారు. అది ప్రజలు కూడా పూర్తిగా దాన్ని గ్రహించి ఈసారి వాళ్ళు పూర్తిగా ఆ పదకొండు సీట్లు కూడా రావని ప్రజలు ఆల్రెడీ నిర్ణయించున్నారు. కాబట్టి మేము ప్రజలందరికీ ఈ తప్పుడు ప్రచారాలు నమ్మకండి, అభివృద్ధికి తోడ్పాటు మీరందరూ సహకారం అందించవలసిగా కోరుతున్నాం.